గురుగారు, పెదపాదములో ఆ రాత్రిపూట నడక ఎలా ఉంటుంది? మృగాల భయం ఉంటుందా?
ఈ పెద్ద పాదం చిన్న పాదం అంటే ఏంటి, ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, ఎక్కడ ముగిస్తుంది, దీంట్లో నడుస్తూ ఉండగా ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఉంటాయా, వన్యమృగాలు ఏమైనా ఇబ్బంది పెడతాయా అంటే, పెద్ద పాదం అనేది ఎరుమేలి నుంచి స్టార్ట్. ఎరుమై కొల్లి అంటే మగిషి అనే రాక్షసుని ఎరుమై అంటారు, దానికి కొల్లి కొంచెం చంపిన స్థలమే ఎరుమేలి. అక్కడి నుంచి మొదలు పెడితే ఆ యొక్క మొదటి మజిలీ పేరూరుతోడు, కాళైకట్టి ఆశ్రమం, అழுదా నది, కల్ ఇడుం కుండ్రు, ఇంజిప్పారై కోటై, కరీలాందోడు, కరిమల ఏట్రం, కరిమల ఇరకం, పెరియానవట్టం, చెరియానవట్టం, పంపానది, పంబా స్నానం, గణపతి, శ్రీరామపాదం, పందలరాజ, అప్పాచి మేడు, శబరిపీఠం, శరంగుత్తి, సన్నిధానం, కరుపస్వామి, కడుతస్వామి, కొచ్చకడతస్వామి, పదినెట్టాంబడి, అయ్యప్ప దర్శనం, గణపతి, నాగరాజ అమ్మవారితో యాత్ర అనేది ఉంటుందన్నమాట sabarimala లో. ఈ ప్రాంతంలో అంతా కూడా దేవప్రశ్నంలో వాళ్ళు చేసి ఆ పూజ చేసి బంధం వేస్తారు. భక్తులు నడయాడే సమయంలో ఏ విధమైనటువంటి వన్యమృగాలంతా కూడా అటాక్ అవ్వకుండా ఇప్పటికీ అలాగే జరుగుతుంది. మరియు కేరళ గవర్నమెంట్ వారు, సెంట్రల్ ఫారెస్ట్ వారు థిక్కెస్ట్ ప్రొటెక్షన్ ఇస్తున్నారు వచ్చే భక్తులకి. ఇప్పటి వరకు వన్యమృగాల ద్వారా ఇబ్బంది పడ్డారు అనే చరిత్ర ఇప్పటి వరకు లేదండి, ఇక మీద కూడా రాదు. చాలా అద్భుతంగా ఉంటుంది శబరి యాత్ర, చాలా అందమైనటువంటి sabarimala yatra అది. శరణమయ్యప్ప.
గురుగారు, శరంగుత్తిలో కన్యశరమును ఎందుకు ఉంచుతారు?
శరణ్ కుత్తి అంటే కన్యస్వామిగా మాల వేసిన వాళ్ళకి ఒక కర్ర ఇస్తారు. ఈ వనంలో వెళ్తూ ఉండగా ఏదైనా పురుగు పుట్ట రాకుండా ఇట్లా తీసేయడానికి, అందుకే అది. తర్వాత దాన్ని కన్యస్వాములు మాత్రమే తీసుకుని వెళ్తే శరంగుత్తి దగ్గర దాన్ని గుచ్చుతారు. అంటే వీరు కన్యస్వామిగా వచ్చారని. ఆ మాళిగేపురత్తమ్మకు కన్యస్వామిగా స్వామివారు ఎవరైనా వచ్చారా లేదా అని చూసిపోవడానికి ఆ sabarimala లో మకర సంక్రాంతి రోజు ఆవిడ వచ్చి శరంగుత్తి వరకు వచ్చి చూసిపోతుంది కాబట్టి అక్కడ గుచ్చుతారు. గుత్తి అంటే గుచ్చడం, శరణ్ కుత్తి, కుత్తి అంటే గుచ్చడం, దాన్ని శరంగుత్తి అంటారు. శరణమయ్యప్ప.
గురుగారు, అప్పాచి మేడులో బియ్యపుండలు విసురుతారు ఎందుకు?
ఆ అప్పాచి మేడలో బియ్య పుండలు ఎందుకు వేస్తారు? అదే మేము ఇంతకుముందు చెప్పాను చూస్తారు యాత్రలో అప్పాచి మేడలో చిన్న బియ్య పుండ వేస్తుంటారు. దాని ఏమంటే ఆ పక్షులు, పశుపక్షాదులు, ఆ యొక్క జీవులంతా కూడా తినడానికి ఇచ్చే ఒక ఆహారం అనమాట. పరోపకారార్థి ఇదం శరీరం, నేను యాత్ర చేస్తూ పరోపకారం కూడా చేస్తున్నానని చేసేది ఈ ఒక అప్పాచి మేడే కాదండి. ఎరుమేలి దాటిన తర్వాత పేరూర్ తోడు అంటారు. అంటే ఆ నదీ తీరంలో వెళ్తూ ఉండగా పేలాలంతా కూడా ఆ నీళ్ళలో వేస్తారు, ఆ చేపలంతా కూడా తినడానికి. ఇలాంటివన్నీ కూడా జరుగుతూనే ఉంటాయి పరోపకారమైనటువంటి సేవలు sabarimala లో. శరణమయ్యప్ప.
గురుగారు, ఇరుముడిలో నెయ్యి గట్టిగా ఉంటే దీక్ష బాగా ఉన్నట్టు, పలచగా ఉంటే దీక్ష సరిగ్గా లేదని ఒక అపవాదు ఉంది. దీని గురించి ఆ
ఇరుముడిలో నెయ్యి భక్తికి కొలమానమా? ఏమంటే ఒరిజినల్ నెయ్యి సామాన్యంగా గడ్డగట్టదండి, అది ఫ్రిడ్జ్లో పెడితేనే గడ్డగడుతుంది, బాగా చల్లగా ఉన్న చోట గడ్డగడుతుంది.
మనం ఇలా చెయ్యి పెట్టుకొని చూడండి, వేడిగా ఉంటుంది. ఒక పది నిమిషాలు పెట్టుకుంటేనే వేడిగా ఉంటుంది. నలభై ఎనిమిది మైళ్ళు ఈ ఇరుముడి నెత్తి మీద పెట్టుకొని మనం వనయాత్ర చేస్తూ ఉండగా ఈ యొక్క తల యొక్క ఉష్ణమంతా ఇరుముడికే కదా వస్తుంది. ఆ ఇరుముడిలో ఉన్న కొబ్బరికాయ కరుగుతుందా లేకపోతే గడ్డ కడుతుందా? చాలా బాగా వ్రతం చేసి ఉంటారు, వారి నెయ్యి కరిగిపోయి ఉంటుంది. అయ్యో నా వ్రతం చెడిపోయింది. మీ భక్తి అది టెక్నికల్ గీ, మీరు బయట కొనుక్కొని వచ్చిన గీ అది. మీ భక్తి మీ భక్తే, మీ భక్తి వలనే నెయ్యి గడ్డ కడుతుంది అనేది భక్తికి లింక్ వేయకండి, తప్పు. ఇరుముడి గడ్డ కడితే ఏంది, గడ్డ కడితే పోతే ఉంది. మీరు తెచ్చిన నెయ్యి గర్భాలయంలోకి వెళ్ళిందా లేదా? మీరు తెచ్చింది గర్భాలయంలోకి వెళ్ళకపోతే మీరు భక్తిగా లేరని అర్థం. స్వామివారికి అభిషేకం అయింది కదా, అంతే. శరణమయ్యప్ప.
గురుగారు, శబరియాత్ర బయలుదేరే ముందు గురుస్వామితో గుడిలో ఇరుముడి కట్టించుకొని నెత్తిన ఉంచి దించిన పిమ్మట ఇతరులు ఇరుముడి కట్టేలోపు మళ్ళా ఇంటికి వెళ్ళి రావచ్చా? ఇంటికి వెళ్ళి
ఎస్, రామ బాణం ఇలా వదిలామంటే ఆ లక్ష్యాన్ని రీచ్ అవుతుందా లేదా మధ్యలో ఒకసారి come back come back come back పోతుందా? అలాగే ఒకే ఒక లక్ష్యం sabarimala, ఒకే ఒక మోహం దివ్య దర్శనం, ఒకే ఒక మార్గం పదునెటాంబడి, ఒకే ఒక మంత్రం శరణమయ్యప్ప. బాణం వదిలితే ఎలా వెళ్ళాలో ఇరుముడి కట్టుకున్నామంటే ఇంకా భార్యాభర్తలు అందరూ తెగించినట్టే. ఆ బియ్యం వేసేశారు కదా, స్వామివారిని చూడడం తప్ప గమ్యం ఇంకా వేరే లేదు. శరణమయ్యప్ప, ఎక్కడికి వెళ్ళకూడదు. నేను వ్యాపారం చూసుకొని వస్తాను, ఇంకా మా బృందం వాళ్ళందరూ ఉన్నారు, అవన్నీ నో. అవన్నీ వదులుకుంటామంటే ఇరుముడి కట్టుకో, ఇవన్నీ మోస్తున్నానంటే అది నటన. శరణమయ్యప్ప.
ఇరుముడిలో ఎన్ని టెంకాయలు తీసుకెళ్తారు?
ఇరుముడిలో ఎన్ని కొబ్బరికాయలు వేయాలి, ఏమేం వస్తువులు వాడాలి, ఏమేం చేయాలి అంటే గురుగారి దగ్గరికి ముందు రోజు వెళ్ళగానే వారు ఆరు కొబ్బరికాయ ఇస్తారు గురుగారు. దాని కింద రాకాలి, స్వామి శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం, పల్లి కట్టు sabarimala కి కళ్ళు ముళ్ళు కాళ్ళకు పెడితేనే ఆ కొబ్బరికాయ అంతా రాకాలి. అది పీచు పీచుగా ఉంటుంది కదా, అవన్నీ కూడా నున్నగా అవుతుంది. ఇప్పుడంతా టెక్నాలజీ మిషన్కి ఇచ్చేస్తున్నారు, ఆ తెలివి అంతా లేదు, అవన్నీ తప్పు. మనమే రాకాలి. రాకిన తర్వాత ఆ కొబ్బరికి ఉన్నటువంటి పట్టు పోతుంది కాబట్టి పట్టును విరుగుతుంది. వెంటనే దానికి నూనెను పసుపు రంగరించి పెడతారు. ఒక కొబ్బరికాయను గురుగారు హోల్ వేసి ఆ నీళ్ళంతా తీసి బొలుచు పెడతారు. మళ్ళీ దానికి ధూపం వేసి ఆ పొగంతా వేసి దానికి వేడి చేయడం వల్ల ఏమవుతుందంటే ఫంగల్ ఏది రాకుండా నెయ్యికి ఇలా పెడతారు. అందులో ఆరు కొబ్బరికాయ నూరమంటారు, ఐదు కొబ్బరికాయ ఇరుముడిలో వేస్తారు. ఒకటి నెయ్యి టెంకాయ, ఒకటి నాలుగు కాయలు వెనక. ఈ నాలుగు కాయలు, ఒక నెయ్యి కాయలో స్వామి కొబ్బరికాయ అంటే దేహం, అందులో నెయ్యి అనేది ఆత్మ. ఆ sabarimala కి తీసుకెళ్ళి ఆ పరమాత్మకు అభిషేకం చేస్తారు. దేహం, ఆత్మ, పరమాత్మ. ఆ దేహంలో ఉన్న ఆత్మ అనే నెయ్యి పరమాత్మలో కలిసిపోయిందంటే ఈ దేహం అవుతుంది, రెండు ఒక్కలు అయిపోతుంది. వెంటనే పదినెట్టాంబడికి ఎదురుగుండా ఈ ఈ యొక్క కార్నర్లో హోమగుండం ఉంటుంది. ఆ హోమగుండంలో కొబ్బరికాయలు వేసేస్తారు. అంటే చనిపోయిన తర్వాత కాష్టమిలో వేసేస్తారు కదా, అలా వేసేయడం. మిగతా నాలుగు కాయలు ఉంటాయి. పంబలోనే sabarimala కి వెళ్ళడానికి ముందు ఇప్పుతారు గురుగారు. మూడు కొబ్బరికాయలు ఇప్పుతారు. ఆ మూడు కొబ్బరికాయలు ఒకటి గణపతి దగ్గర కొట్టాలి, ఒకటి శబరిపీఠంలో కొట్టాలి, ఒకటి పదినెట్టాంబడి దగ్గర కొట్టాలి, ఇంకొక కొబ్బరికాయ అందులోనే ఉంటుంది, అమ్మవారి దగ్గర దొల్లిస్తారు. ఒక కాయ నైటెంకాయ, ఒక కాయ తీసుకుంటారు. అందులో పసుపు కొమ్మలు, బ్లౌజ్ బిట్టు, స్వామివారి అభిషేక ద్రవ్యాలు, ఇవన్నీ కూడా అభిషేకానికి అభిషేకం పంపించి అమ్మవారికి బ్లౌజ్ ఎక్కించి పసుపు కుంకుమ ఎక్కించి భక్తులందరూ కోరిన కోరికలతో కానుకలతో బియ్యంలో వేసి ఉంటారు కదా, ఆ కానుకలన్నింటినీ తీసుకుపోయి స్వామివారి హుండీలో చూడండి. ఈ మండపానికి గర్భానికి మధ్యలో కింద పెద్ద హుండీ ఉంటుంది, అందులో వేస్తే కిందికి వెళ్ళిపోతుంది. ఆ యొక్క కోరికలన్నీ అందులో వేసేసేయాలి. ఇదే వస్తువులు ఇరుముడిలో వాడాలి. ఆ వచ్చిన వేసిన వస్తువుల్ని ఇలాగే వాడాలి. శరణమయ్యప్ప.